వారణాసి బ్యాక్డ్రాప్ లో రాబోతున్న SSMB twenty nine నుంచి విడుదలైన సంచారి పాట శివతత్వాన్ని సూచిస్తోంది. ఈ పాట వెనుక అసలైన అర్థం తెలుసా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. SSMB twenty nine నుంచి ప్రమోషనల్ song రిలీజ్ అయింది. మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్తో రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ సినిమాకు ఆస్కార్ విన్నర్ కీరవాణి సంగీత దర్శకుడు. ఈ మూవీ అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్న అభిమానుల కోసం ట్వీట్ ఇస్తూ ఈ మధ్యే అప్డేట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు జక్కన్న. ఇప్పటికే పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభ ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేశారు. లేటెస్ట్ గా సంచారి అంటూ ఓ ప్రమోషనల్ song విడుదల చేశారు. వారణాసి బ్యాక్డ్రాప్ లో మొదలై ప్రపంచాన్ని చుట్టేసే ఈ సినిమా నుంచి ప్రమోషనల్ song రిలీజ్ అయింది. ఈ పాటలో ప్రతి పదం శివతత్వాన్ని సూచిస్తోంది. కాలాన్ని శాసించేవాడు సంచారి సహా ప్రతి పదం రుద్రత్వం చుట్టూ తిరుగుతోంది. కాలాన్ని శాసిస్తూ ప్రతిరోజు పరుగులే, వేగాన్ని శ్వాసిస్తూ పెనుగాలే తిరిగాను, ఖండాలే దాటేస్తూ ఖగరాజైవాలే, రారా రారా ధీరా ధృవతారా అంటూ సాగే ఈ పాటకు శృతి హాసన్ తన వాయిస్తో ప్రాణం పోసింది. ప్రతి పదాన్ని అర్థవంతంగా గంభీరంగా పలికింది. ఈ పాటలో ప్రతి పదం ధైర్యం, వేగం, సంహారం, సాహసాన్ని సూచిస్తున్నాయి. శివతత్వాన్ని వివరిస్తూ రాసిన ఈ పాటకు అర్థం ఇదే. కాలాన్నే శాసిస్తూ ప్రతిరోజు పరుగులే, వేగాన్నే శ్వాసిస్తూ పెనుగాలై తిరిగేలే, ఖండాలే దాటేస్తూ ఖగరాజై వాలే, రారా రారా ధీరా ధృవతార. అంటే కాలాన్ని ఆదేశిస్తూ రోజు పరిగెడుతూ అనే ఈ లిరిక్ వెనుక శివుడు మహాకాలుడు, కాలాన్ని సృష్టించి పాలించి సంహరించే దేవుడు, నిత్యం నటరాజులాగా నిరంతర చలనంలో ఉంటాడని అర్థం. వేగాన్ని శ్వాసలా తీసుకుంటూ గాలిలో సమానంగా ప్రయాణించేవాడు, పెనుగాలి లాంటి రుద్రుడు, వేగవంతమైన సంహార శక్తి కలవాడు అని అర్థం. ఇక్కడ శ్వాస అంటే శివుడే అని అర్థం. ఎందుకంటే శివుడే ప్రాణదాత కాబట్టి. విశ్వం మొత్తం వ్యాపించి ఉండే శివుడు భూమి, ఆకాశం సహా పంచభూతాలను తనలో లయం చేసుకునే లయకారుడయ్యాడు. ఇలాంటి సంచారిలాగా గరుత్మంతుల్లాంటి వేగం, శివుడి వాహనమైన నంది శక్తిని కలుపుకొని అసుర సంహారం చేసే యోధుడు, ఎప్పటికీ నిలిచి ఉండే ధృవతారలాగా స్థిరమైనవాడు. కైలాసం నుంచి సమస్త లోకాలకు సంచారి శివుడని సూచిస్తూ ఈ పాట సాగింది. సంచారి సంచారి నినదించే రణభేరి, సంహారి సంహారి మృత్యువుపై తలదారి అంటూ నినదించే రణభేరి అంటే శివుడు డమరకాన్ని సూచిస్తోంది. రణభేరి లాంటి శబ్దం సృష్టి సంహార నాదం. సంహారకుడు మరణం మీద సవారీ చేసేవాడంటే ఎవరు? ఇంకెవరు, ఆ పరమశివుడే. మృత్యువు పైన సవారీ చేసే శ్మశానవాసి, మరణ భయం లేనివాడు పరమేశ్వరుడు.
శివుడు వీరభద్రుడు, అసుర సంహారంలో ధైర్య స్వరూపుడు. శివుడు త్రిపురాంతకుడు, అసురులను తన ఖడ్గంతో సంహరించేవాడని అర్థం. ఇక ఈ పాటలో ముఖ్యమైన పదాలు, వాటి అర్థాలు చూద్దాం. సంచారి శివుడి నిరంతర తాండవం, అంటే నటరాజ స్వరూపం. సంహారి శివుడి రుద్ర కాలభైరవ స్వరూపం. అసుర సంహారం మృత్యువు పైన స్వారి, మృత్యువును శాసించేవాడు. మృత్యుంజయుడు పరమేశ్వరుడే. కాలాన్ని శాసిస్తూ మహాకాళేశ్వరుడు కాలచక్రాన్ని నడిపించేవాడు. శివుడి శక్తి చుట్టూ తిరిగే ఈ పాట ఆధ్యాత్మిక యోధుడి, శివభక్తుడి ప్రయాణాన్ని సూచిస్తోంది. మహేష్ బాబు రాజమౌళి సినిమాలో మొదటి పాటను పాడింది ఎవరో తెలుసా? లోకనాయకుడు కమల్ హాసన్ కుమార్తె స్టార్ హీరోయిన్ శృతి హాసన్. సంచారి సంచారి అంటూ సాగే ఈ గీతాన్ని ఎంఎం కీరవాణి తనయుడు, యువ సంగీత దర్శకుడు కాలభైరవతో కలిసి ఆమె పాడారు. విడుదలైన కొన్ని క్షణాల్లోనే ఈ song వైరల్ అయింది, ట్రెండింగ్ లిస్ట్ లో చేరింది. ఈ పాటకు చైతన్య ప్రసాద్ సాహిత్యం అందించారు. ఇందులో హీరో వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించారు చైతన్య ప్రసాద్. సంచారి సంచారి ఈ song రికార్డింగ్ టైంలో తీసుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు శృతి హాసన్. ఏదైనా పని ప్రారంభించే ముందు విఘ్నేశ్వర మంత్రంతో మొదలు పెట్టడం అలవాటని కీరవాణి గారు చెప్పారు. ఆ మంత్రం ప్లే చేస్తారని అనుకున్నాను, సడన్ గా అప్పా song ప్లే చేశారు అని శృతి హాసన్ పేర్కొన్నారు.
There we go. <laughs>
As soon as the mic uh, comes, then we can.
Ji, ready sir.